ఊకే దేశం దేశం అంటారు, దేశం వల్ల మనకి ఉపయోగం ఏంది? ఊకే స్వాతంత్రం స్వాతంత్రం అంటారు, దానివల్ల మనకి ఉపయోగం ఏముంది? స్వాతంత్రం మనకి ఏం తెచ్చిపెట్టింది అసలుకి? దేశం ఏం చేసింది మనకి?
అది ఆ అన్న చెప్తాడు.
దేశం మనకేమిచ్చిందంటే, దేశం మనకు ఉండడానికి ఇల్లు ఇచ్చింది, పంటలను పండించే రైతులను ఇచ్చింది. అందువల్ల మనం ఆహారాన్ని తినగలుగుతున్నాం. చాలా దేశాలలో వాళ్ళకు ఇప్పుడు ఆహారం లేదు. హాస్పిటల్స్ ఇచ్చింది, ఎన్నో సౌకర్యాలను ఇచ్చింది, చాలా సౌకర్యాలను ఇచ్చింది. ముఖ్యంగా ఉండడానికి నీకు ఒక ఐడెంటిటీ అనేదాన్ని ఇచ్చింది. దేశం మనకి ఇన్ని ఇచ్చింది, కానీ మనమే ఇంకా దేశానికి ఏమి ఇవ్వలేకపోతున్నాం, ఏమి ఇవ్వట్లేదు. దేశం ఇంకా మనకు ఇవ్వాలి ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇది కాదు నిజమైన స్వాతంత్రం అంటే. మనం దేశం కోసం ఏం చేస్తున్నాం అదే నిజమైన స్వాతంత్రం. ఇప్పటి నుంచి దేశం నీకు ఏది ఇచ్చింది, నాకు దేశం ఏమి ఇస్తుంది, ఏం పెడుతుంది, ఏం వస్తుంది అని కాకుండా నువ్వు దేశానికి ఏం చేస్తున్నావు. నువ్వు దేశానికి పెద్ద పని చేయని అవసరం లేదు, చిన్న పని. ఇప్పుడు నువ్వు వెళ్తున్నావు, ఈ రోడ్డు మీద బాగాలేదు, ఈ రోడ్డు మీద ఏదో చెత్త ఉంది, కొంచెం దాన్ని రోడ్డు పక్కన వేసేసాయి. మీ ఇంట్లో అసలు చెట్లు లేవు. దేశాలలో, రాష్ట్రాలలో, వీధులలో, మనం ఉండే గ్రామాలలో మొత్తం చెట్లన్నీ నరికేసేసి ఇల్లు విచ్చలవిడిగా కడుతున్నారు. దానికి పర్మిషన్లు తీసుకోకుండా కడుతున్నారు, పర్మిషన్లు తీసుకోవట్లేదు, దానికి లైసెన్సులు ఉండట్లేదు. అట్లా నరికేస్తున్నారు కాబట్టి అసలు ఆక్సిజన్ అనేది ఉండట్లేదు, మనం తీసుకోలేకపోతున్నాం. నువ్వు ఒక చెట్టు పెట్టు, ఎందుకంటే పచ్చని చెట్టు ప్రగతికి మెట్టు, అది అనేక మంది యూజ్ అవుతుంది. చిన్న చిన్న పనులే మనం చేసే చిన్న చిన్న పనులే దేశానికి ఎంతో యూజ్ అవుతాయి. ఇప్పుడు నువ్వు ఒక రద్దీ ఉన్న రోడ్డు మీద వెళ్తూ ఉంటావు, అక్కడ చాలామంది కళ్ళు లేని వాళ్ళు రోడ్డు దాటడానికి ఇబ్బందులు పడుతూ ఉంటారు, వృద్ధులు రోడ్డు దాటడానికి ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళ చేతిని పట్టుకో నువ్వు, వాళ్ళని రోడ్డు దాటి నువ్వు చేసే చిన్న పనే దేశానికి చేసే పెద్ద పని. అలాంటి మనం చిన్న చిన్న పనులు చేస్తే మనం దేశానికి పెద్ద పనులు చేయకపోయినా దేశానికి మన ద్వారా ఎంతో కొంత జరుగుతుంది. కాబట్టి ఇప్పటి నుంచైనా దేశం కోసం ఈ చిన్న చిన్న పనులను చేసి మనం పుట్టినందుకు దేశం కోసం ఎంతో కొంత ఉపయోగపడుతున్నామని మనకు ఆనందం అనేది ఉంటుంది. ముఖ్యంగా మీ అందరికీ, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you thank you bro. నేను ఇప్పటి నుంచి దేశం కోసం నేను చేయగలిగిన పని ఎంతో అంత చేస్తా bro.
Okay okay bro.
Okay.